అందరికీ నమస్తేనుల్లా, welcome to saaf seeda muchata. పందిరి పచ్చగున్నన్ని రోజులు పక్షులొచ్చి వాలినట్టు కారు పార్టీ మీద వాలిండ్రు. పదవులు పవరు పోంగనే సొల్లు కారణాలు చెప్పి అవతల పడుతుంటారు కొంతమంది లీడర్లు. ఆగో వాళ్ళనే అవకాశవాదులు అంటారు చాలా మంది. కాకుంటే పోయేటోళ్ళు పోకనట ఇన్నొద్దులున్న పార్టీ మీదనే బండలేసిపోతుండ్రు. మరి వాళ్ళదేం నియతో? ఉప్పల్ మాజీ ఎమ్మెల్యే మొన్నటి ఎన్నికల్లో ఓడిపోయిన లీడరు bethi subhas reddy బీఆర్ఎస్ కు రాజీనామా చేసిండు. ఎందుకటనంటే ఈయనకు చెప్పకుండా రాగిడి లక్ష్మారెడ్డికి ఎంపీ టికెట్ ఇచ్చినందుకు సారు గారికి కోపం వచ్చిందట. అందుకే పార్టీకి రాజీనామా పెట్టి బీజేపీలో చేరుతాడట. మరి సారుకు పార్టీలకెళ్ళి బయటకు పోయేటందుకు ఇంతకు మించిన కారణం ఏం దొరకలేదనుకుంటా. రాగిడి లక్ష్మారెడ్డిని ప్రకటించి నెల రోజులు అవుతాంది. అప్పటి సంధి ఏడపడావు చేస్తుండో ఏమో ఈ సుభాష్ రెడ్డి గారు. అకస్మాత్తుగా బీజేపీలో చేరుతా, ఈటల రాజేందర్కు ప్రచారం చేస్తా అని ఆయన మీదెందుకు ప్రేమ గారిపోతుందో తెలుస్తలేదు. రాగిడి లక్ష్మారెడ్డి అవకాశం అదైతే మరి తమరు చేసింది ఏంది సారు? ఈటల రాజేందర్ ఉద్యమకారుడని బీజేపీలో ఆయనకు టికెట్ ఇచ్చిండ్రని అంటున్నావు. మరి నువ్వేం ఉద్యమకారునివని కారు పార్టీ నీకు టికెట్ ఇచ్చిందో సోయి లేకుంటే ఎట్లా? పార్టీ మారితే గౌరవంగా మారాలి గాని గీ నియద్దప్పిన మాటలేంది సారు? ప్రజల అభిష్టం మేరకు నడుచుకుంటా అంటున్నావు. ఆ ప్రజల అభిష్టమే కదా నిన్ను ఓడగొట్టి ఇంట్లో కూర్చోబెట్టింది. అంటే ఆ ప్రజలకు నువ్వు ఎమ్మెల్యే అవుడు కూడా ఇష్టం లేదని గ్రహించనట్టున్నావు సారు. మంది దిక్కు ఒక్కేళ్ళు చూయిస్తే నీ దిక్కు నాలుగేళ్ళు చూయిస్తా అన్నది మరిచినట్టున్నావు సారు. ఆల్ the best అని అంటున్నారట సార్ను ఓడగొట్టిన ఉప్పల్ పబ్లిక్.